ముందుగా ఇంత చక్కటి క్రీడా పోటీల్ని నిర్వహిస్తున్నటువంటి కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, పెద్దలు గౌరవనీయులు పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు, పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారికి, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, పెద్దలు శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇది కాకినాడలో మరి నానాజీ గారు ఏ యాక్టివిటీ తీసుకున్నా, అటు పార్టీ యాక్టివిటీస్ కానీ ఆయన ఏ యాక్టివిటీ టచ్ చేసినా దాన్ని సక్సెస్ఫుల్గా చేయడం నానాజీ గారి దగ్గర ఉన్నటువంటి పట్టుదలతో చేస్తారు. ఏ కార్యక్రమం చేయాలి, చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం అని కాదు, మరి బ్రహ్మాండంగా యువతను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో మరి కబడ్డీ టోర్నమెంట్ పెట్టడం, మన పెద్దలందరూ చెప్పినట్టు ప్రతిభలు అందరూ ఇప్పుడు ఈరోజు ఇది 12వ అంతర్ జిల్లాల రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో ఎవరైతే ప్రతిభావంతులు ఓడిపోయినప్పటికీ కూడా ఎవరైతే ఆటలో ప్రతిభ కనబరిచారో వారు నెక్స్ట్ మచిలీపట్నంలో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఆడడానికి అవకాశం కల్పిస్తామని చెప్తా ఉన్నది. ఇక్కడ ఎవరైతే కబడ్డీ అసోసియేషన్ ఉన్నారో రాష్ట్ర స్థాయి వారు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. అలాగే పెద్దలు అందరూ ఉన్నారు, ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. త్వరలో ఈ బీచ్ యొక్క రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. కాకినాడ రూరల్ శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యుల యొక్క సహకారంతో బీచ్కి ఇప్పుడే 3 కోట్లతో కుడా యొక్క ఆధ్వర్యంలో 3 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. బీచ్ రూపురేఖలు మారిపోబోతా ఉన్నాయి. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు బీచ్ మీద. అలాగే మనం గోవాలో అది చూసినట్టు ఇక్కడ త్వరలో లాంజెస్ పెడుతున్నాం, అంబ్రెల్లాస్ పెడతా ఉన్నాం, అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నానాజీ గారు ఈటీ స్ట్రీట్ పెట్టాలి మా కాకినాడ రూరల్ అని చెప్పడం, దానికి కూడా 25 లక్షల రూపాయలు పెట్టి మన అల్లూరి సీతారామరాజు నాగమల్లి తోట దగ్గర అక్కడ కూడా ఈటీ స్ట్రీట్ పెడతా ఉన్నాం. అలాగే ఫ్లయింగ్ హార్స్ ఒకటి కూడా నుంచి పెట్టడం జరుగుతూ ఉంది. రాజమండ్రిలో ఉన్నట్టు అలాగే సాసర్ టీ కప్ నుంచి వాటర్ ఇవన్నీ కూడా మోడరేట్గా చెయ్యాలి, నగరాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో కుడా నుంచి కూడా అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతి సంవత్సరం నానాజీ గారు కూడా ఈ పోటీలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.